Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జర్నలిజం ఎటుపోతుంది? హుందాగా ప్రవర్తించవలసిన జర్నలిజం ఈ రోజు ఇంత దారుణంగా ప్రాణాలకు తెగించి ఒక్క చిన్న వాయిస్ కోసం ఎందుకింత తోపులాట? ఒకప్పుడు జర్నలిస్టుల కోసం రాజకీయ నాయకులు, అనేక పెద్దవారు ఎదురు చూసి గౌరవంగా ప్రెస్ మీట్ ఉండేది. ఈ రోజు విజయవాడ కాంగ్రెస్ ఆఫీస్ వద్ద షర్మిల ప్రెస్ మీట్ లో మీ ప్రాణానికి ఎవరు గ్యారంటీ మిత్రమా? ఇలాంటి ప్రెస్ మీట్లు మరెన్నో ఉంటాయి. ఇదే ఆఖరి ప్రెస్ మీట్ కాదు కదా. విలేకరులు అంటే క్రమశిక్షణ, ఐక్యత. కానీ ఈ రోజు షర్మిల ప్రెస్ మీట్లో విలేకరుల ప్రవర్తన చాలా బాధాకరంగా ఉంది. నాతోటి మీడియా మిత్రులు ప్రాణాలకు తెగించి ఇంత తొక్కిసలాట, తోపులాటతో గుండె ఆగితే షర్మిలక్క ఇస్తుందా మన కుటుంబానికి భరోసా? ఒక్క క్షణం ఆలోచించండి మిత్రమా. ప్రెస్ మీట్ తోపులాట వద్దు. అందరూ జర్నలిజంలోనే ఉన్నాం. గౌరవప్రదంగా మన జర్నలిజాన్ని కొనసాగిద్దాం.
జర్నలిజం ఎటుపోతుంది? హుందాగా ప్రవర్తించవలసిన జర్నలిజం ఈరోజు ఇంత దారుణంగా ప్రాణాలకు తెగించి ఒక్క చిన్న వాయిస్ కోసం ఎందుకంత తోపులాట? ఒకప్పుడు జర్నలిస్టుల కోసం రాజకీయ నాయకులు, అనేక పెద్దవారు ఎదురు చూసేవారు. గౌరవంగా ప్రెస్ మీట్ ఉండేది. ఈరోజు విజయవాడ కాంగ్రెస్ ఆఫీస్ వద్ద షర్మిల ప్రెస్ మీట్లో మీ ప్రాణాలకు ఎవరు గ్యారంటీ మిత్రమా? ఇలాంటి ప్రెస్ మీట్లు మరెన్నో ఉంటాయి. ఇదే ఆఖరి ప్రెస్ మీట్ కాదు కదా. విలేకరులంటే క్రమశిక్షణ, ఐకమత్యం. కానీ ఈరోజు షర్మిల ప్రెస్ మీట్లో విలేకరుల ప్రవర్తన చాలా బాధాకరంగా ఉంది. నా తోటి మీడియా మిత్రులు ప్రాణాలకు తెగించి ఇంత తోపులాట, తొక్కిసలాటలో గుండె ఆగిపోతే షర్మిలక్క ఇస్తుందా మన కుటుంబానికి భరోసా? ఒక్క క్షణం ఆలోచించండి మిత్రమా. ప్రెస్ మీట్తో తోపులాట వద్దు. అందరం జర్నలిస్టులమే అని గుర్తిద్దాం. గౌరవప్రదంగా మన జర్నలిజాన్ని కొనసాగిద్దాం.